ప్రపంచంలోనే అత్యంత పురాతన డైనోసార్లకు సంబంధించిన అస్థిపంజరం బ్రెజిల్లో లభ్యమైంది. ఇరవై మూడు పాయింట్ మూడు కోట్ల సంవత్సరాల క్రితం నాటిదిగా దీన్ని భావిస్తున్నారు. బ్రెజిల్ దక్షిణ ప్రాంతంలోని రియో గ్రాండే దోసుల్ రాష్ట్రంలో భారీ వర్షాలు కురవగా భూమి సహజ కోతకు గురై డైనోసార్ల శిలాజాలు బయటపడ్డాయి. వాటి గురించి ఆసక్తికర విషయాలను ఈ కథనంలో చూద్దాం.
బ్రెజిల్లోని రియో గ్రాండే దోసుల్ రాష్ట్రంలో భారీ వర్షాలకు భూమి కోతకు గురైంది. ఆ ప్రాంతంలో శాస్త్రవేత్తలు ప్రపంచంలోనే అత్యంత పురాతన డైనోసార్ల అవశేషాలను గుర్తించారు. సావో జోవో do పోలసిన్ మున్సిపాలిటీలో రిజర్వాయర్ పక్కన తవ్వకాల్లో వీటిని గుర్తించారు. మేలో డైనోసార్ల ఎముకలను గుర్తించిన శాంటా మారియా ఫెడరల్ యూనివర్సిటీకి చెందిన శాస్త్రవేత్త ముల్లర్ ఈ డైనోసార్ శిలాజం ఇరవై మూడు పాయింట్ మూడు కోట్ల సంవత్సరాల క్రితం నాటిదని వెల్లడించారు. ఒకానొకప్పుడు భూమిపై ఖండాలన్నీ పాంగియా అనే ఒకే భూభాగంగా ఉండేవి. దాన్ని ట్రైసిక్ పీరియడ్గా పిలిచేవారు. ఆ సమయంలోనే డైనోసార్లు తొలిసారిగా పరిణామం చెందినట్లు శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. బ్రెజిల్లో లభించిన డైనోసార్ల శిలాజాలు ఆ సమయం నాటివే. హెర్రే రాసౌరిడే అనే ఈ డైనోసార్లు బ్రెజిల్, అర్జెంటీనా దేశాల్లో సంచరించినట్లు పరిశోధనల్లో వెల్లడైనట్లు శాస్త్రవేత్తలు చెప్పారు. ఈ తవ్వకాల్లో రాక్షస బల్లుల శిలాజాలను గుర్తించడం తనతో పాటు తోటి శాస్త్రవేత్తలకు ఎంతో ఆశ్చర్యంగానూ ఆనందంగానూ ఉందని టెంపు ముల్లర్ అన్నారు. సుమారు నాలుగు రోజులు తవ్వకాలు జరిపిన తర్వాత వాటిని ప్రయోగశాలకు తరలించి పరీక్షించామని చెప్పారు. తవ్వుతున్నప్పుడు మొదట్లో కొన్ని ఎముకలు తగిలాయని, తవ్వే కొద్దీ పూర్తి అస్థిపంజరం చూడగలిగామని ముల్లర్ చెప్పారు. ఈ తరహా డైనోసార్ల పూర్తి అస్థిపంజరం దొరకటం ఇది రెండోసారి. ఈ శిలాజాలు ఇదివరకే గుర్తించిన జాతికి చెందినవా లేదా కొత్త రకమైనవా అన్నది తెలియడానికి కొన్ని నెలల సమయం పడుతుందని ముల్లర్ అన్నారు. ఈ శిలాజాలు ఏమాత్రం ధ్వంసం కాకుండా పరిశోధనలు చేయాల్సి ఉంటుంది. డైనోసార్ల చిన్న చిన్న శిలాజాలు ఇంకా ఆ ప్రాంతంలోనే ఉన్నాయి. అవి వర్షాల వల్ల దెబ్బతినే ప్రమాదం ఉందని శాస్త్రవేత్తలు పేర్కొన్నారు. వర్షాల తర్వాత శిలాజాలు ఎక్కువగా కనిపిస్తాయి. వాటిని కప్పి ఉంచే అవక్షేపాలను తొలగించడం ద్వారా నీరు ఆ పదార్థాలను బహిర్గతం చేస్తుంది. డైనోసార్ల అవశేషాలు లభ్యమైన రియో గ్రాండే దోసుల్ ప్రాంతంలో ఈ ఏడాది రికార్డ్ స్థాయిలో వర్షపాతం నమోదైంది.